Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ కండిషన్ పరంగా చూసుకుంటే మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ ఇంజిన్ అయితే ఆఫ్ కండిషన్లో ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్కి అయితే రీసెంట్గా టింకరింగ్ వర్క్, టచ్అప్లు అయితే చేయించారు. అలాగే టాప్ సీట్లు సీలింగ్ కూడా కొత్తగా చేయించింది. ఫ్రెండ్స్, టైర్లు అయితే 4 సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్కి అయితే ఎటువంటి వర్క్ అయితే ప్రజెంట్ లేదు. ఇన్సూరెన్స్, ఫిట్నెస్ కూడా 1 ఇయర్ వరకు అయితే ఫోర్స్లో ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే వెహికల్కి ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, కొంచెం బార్గెన్ ఉంటుంది. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఏలూరు డిస్టిక్ కుక్కునూరు లోకల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట ఆ దగ్గరలో అయితే వెహికల్ ఉంటుంది. కుక్కునూరు విలేజ్ వచ్చేసి. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.